సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా నాయుడుపేట టౌన్లో Bhupayya colony, BD colony, Lothuvanigunta, Poggottam ST colony, పాత శివాలయం వీధిలోని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పర్యటించారు. అనంతరం గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమాన్ని, ప్రభుత్వ అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఎన్నికల్లో సూపర్ 6 ను లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తుందని నెలవల విజయశ్రీ వివరించారు.
కోసం తిరుగుతూ ఉంటాం, ఎన్నో సమస్యలు చూస్తుంటాం కాబట్టి ఇప్పుడంటే మనం రిలాక్స్ అయ్యాం కాబట్టి ఇప్పుడు అన్ని నోట్ చేసుకొని మనం అధికారం ఉంది కాబట్టి చేయగలం.
నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్లే ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సూపర్ 6 లో భాగంగా మొట్టమొదటిసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే డిఎస్సి మీద సంతకం పెట్టి 16,400 ఉద్యోగ అవకాశాలు ఈరోజు యువతకి ఇవ్వడం జరిగింది. గతంలో ఒక్క టీచర్ని కూడా రిక్రూట్ చేసుకున్న పరిస్థితి ఎక్కడా లేదు. ఈరోజు 16,400 ఉద్యోగ అవకాశాలు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నలుగురు పిల్లలు ఉన్నా సరే ఆ తల్లికి అంతమంది బిడ్డల్ని చదివించుకునే అవకాశాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పరిచింది. గతంలో అందరి పిల్లలకి ఇస్తానని చెప్పి ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మ ఒడి ఇచ్చారు. ఇంకో బిడ్డను చదివించుకోవాలంటే తల్లి అప్పులు చేయాల్సి వచ్చేది, ఆర్థిక భారం పడేది, లేదా చదివించుకునే స్తోమత లేకపోతే పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకునే పరిస్థితి ఉండింది. ఈరోజు పిల్లలందరినీ చదివించుకునే కార్యక్రమ భోజనాన్ని కూడా అన్నా క్యాంటీన్లు కూడా మూసేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అంతా 204 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఇవాళ పేదవాళ్ళకి 5 రూపాయలకే మనకు నాణ్యమైన భోజనం దొరికే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. కంపెనీలు మన రాష్ట్రానికి వస్తున్నాయి, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తున్నాయి. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఉద్యోగం కోసం ఈరోజు స్వర్ణాంధ్ర 2047 అని తీసుకొచ్చి గొప్ప వాళ్ళని కూడా పేదవాళ్ళని పైకి తీసుకురావడానికి ఈ P4 అనే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు.